మా సావు మమ్మల్ని సావనీయండి. భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉంటే ఒక్క మా ఆంధ్రప్రదేశ్ మీదే ప్రతి ఓడు రాజకీయాలు చేయడం. అందరూ మా రాష్ట్రం మీదే. తెల్లవారు లేచిన నుంచి రాత్రి పడుకునే వరకు సోషల్ మీడియా వాళ్ళు కానీ, మెయిన్ స్ట్రీమ్ మీడియా వాళ్ళు కానీ, యూట్యూబర్స్ కానీ, రాజకీయ నాయకుల్లో కొంతమంది కానీ, ప్రతి ఒక్కడు ఆంధ్రప్రదేశ్ మీదే రాజకీయాలు చేస్తున్నారు. తెల్లవారు లేచిన నుంచి రాత్రి పడుకునే వరకు మేధావులని, సింపథైజర్స్ అని అందరూ A to Z డిబేట్లని అన్నీ. అంటే మా రాష్ట్రం ఏమైపోయిందంటే ఎవడేమన్నా మా రాష్ట్ర ప్రజలు పట్టించుకోరు. సపోజ్ మన వైసీపీ వాళ్ళని బయట రాష్ట్ర వాళ్ళు ఎవరైనా ఏమైనా కామెంట్ చేస్తే చక్కెర పొంగలి, గారెలు వండేసుకొని మన టీడీపీ వాళ్ళు పండగ చేసుకుంటున్నారు. అదే టీడీపీ వాళ్ళు ఎవరైనా బయట రాష్ట్ర వాళ్ళు కామెంట్ చేస్తే బూర్లు, పులిహోర వండేసుకొని వైసీపీ వాళ్ళు పండగ చేసుకుంటున్నారు. అంతే తప్ప మన రాష్ట్రం వాళ్ళని వేరే వాళ్ళని అనడం ఏంటన్న ఒక ఇది ఎవరిలోనూ లేదు. ఈవేళ ఈ బయట వాళ్ళు ఏమైపోయిందంటే మన రాష్ట్రంలో ఉన్న రాజకీయ నాయకుల్ని క్రిటిసైజ్ చేయడం మానేసి, కామెంట్ చేయడం మానేసి ఏకంగా ప్రజల మీద కూడా పడిపోతున్నారు. ఎవడు పడితాడు నోటుకొచ్చిందల్లా పేలాపని పేలుతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల జోలికి వచ్చేసారు అప్పుడే. అయినా మా ప్రజలు పట్టించుకోరు. పోనీ అయ్యో మా రాష్ట్రం తగలడిపోతుంది, ఆంధ్రప్రదేశ్ తగలడిపోతుంది, దాన్ని బాగు చేద్దాం అన్న ఉద్దేశంతో వీళ్ళందరూ ఇలా చేస్తున్నారంటే కాదు. వాళ్ళకి వ్యూస్ వచ్చేయాలి, దాని మీద డబ్బులు వచ్చేయాలి, ఈ మేధావులు అన్న వాళ్ళకి పేరు ప్రఖ్యాతులు వచ్చేయాలి. పేరు ప్రఖ్యాతుల కన్నా అందరూ డబ్బే మెయిన్. ఈ టీవీల్లోకి వచ్చి ఇవన్నీ చెప్తున్నారు అంటే కేవలం డబ్బు కోసమే. ఆల్రెడీ వాళ్ళందరూ పేరున్నోళ్ళే. ఈవేళ మా తాలూకా రాష్ట్రాన్ని ఎలా అధోగతి పాలు చేస్తున్నారంటే అధోగతి పాలు చేసేస్తున్నారు. సర్వనాశనం అయిపోయింది ఆల్రెడీ. మమ్మల్ని మేము సంకనాకించేసుకోవడానికి మాలో మేమే ఉన్నాం. మీరెవ్వరూ మాకు సాయం చేయక్కర్లేదు. మా మానాన మమ్మల్ని వదిలేస్తే మా సావు మేము చచ్చిపోతాం. ఒకప్పుడు 2000కి ముందు పక్కోడుకు గోతులు తవ్వేవాళ్ళమే. కానీ ఇప్పుడు ఆ రోజులు పోయాయి. పక్కోడికి ఈరోజు గొయ్యి తీసి కప్పెడేస్తున్నాం. ఆ స్టేజ్లో ఉన్నాం మేము. నాకే ఎవడో తవ్వుతాడు, నేనే ఎవడికో తవ్వుతాను. మాకు మీరు వచ్చి తవ్వక్కర్లేదు. మా మానాన్న మమ్మల్ని వదిలేస్తే మీరు అదే మాకు మేలు చేసిన వాళ్ళు అవుతారు.
కాబట్టి దయచేసి ఇతర రాష్ట్ర ప్రజలందరికీ కూడా మేము కోరేది ఏంటంటే, మా రాష్ట్రాన్ని మా సావు మేము చచ్చేలాగా మమ్మల్ని వదిలేయండి. మా మీద ఎటు పడితే అటు, ఎలా పడితే అలాగా వీడియోలు చేయకండి, డిబేట్లు పెట్టకండి, మా మానాన మమ్మల్ని వదిలేయండి. ఇదే నా విన్నపం మీ అందరికీ. ఇదే వాళ్ళ వీడియో.